ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనకి సంతానం కలిగే విషయంలో మగవారి వీరి కణాలు ఆడవారి నుంచి విడుదలైన ఎగ్ ఈ రెండుటి కలయికతోనే ఒక కణంగా ఎగ్ సెల్ తయారై అక్కడి నుంచి మనం ఇంత శరీరంగా తయారవటం జరిగింది మరి గర్భం వచ్చే విషయంలో ఈ రోజుల్లో చాలామందికి పెద్ద కష్టంగా మారింది మగవారి వీరి కణాలు ఆడవారి యోని మార్గంలో గర్భాశయంలో కోట్ల సంఖ్యలో చంపబడుతూ ఉంటాయి అన్నమాట రక్షణ వ్యవస్థ అంత విపరీతంగా దాడి చేస్తూ చంపేయటానికి వీరకణాలని చూస్తూ ఉంటుంది మరి ఆ దాడిని తట్టుకునే వీరికణాలు మాత్రమే మీకు గర్భాన్ని ఇవ్వటానికి మరి అవకాశం కలిగిస్తాయి మరి రక్షణ వ్యవస్థ స్త్రీల యోని మార్గంలో గర్భాశయంలో ఉన్న దాడిని తట్టుకునే వీరికణాలు మీ సొంతమైతే గర్భం వస్తుంది అవి సొంతం కాకపోతే మీకు గర్భం రాదు మరి ఎందుకు రక్షణ వ్యవస్థ వీరికణాలు చంపేయటానికి ప్రయత్నం చేస్తుంది ఈ విషయాల గురించి మీకు కొంత అవగాహన కలిగిద్దాం ఇప్పుడు భార్యాభర్తలు కలయిక జరిపినప్పుడు మగవారి నుంచి వీర్యం అనేది స్పం అనేది ఆడవారి యోని మార్గంలో వదలబడుతుంది ఇప్పుడు ఆవిడ శరీరం వేరు ఈయన శరీరం వేరు ఈవిడ యోని మార్గంలో మగవారి నుంచి వెళ్ళిన స్పాం పడేసరికి పరాయిదేదో వచ్చేసింది అని ఆడవారి శరీరంలో ముఖ్యంగా యోని మార్గంలో రక్షణ వ్యవస్థ అంతా బయట నుంచి ఏవో వచ్చి పడ్డాయి అంటే తనది కానీ ఏది బయట నుంచి వచ్చినా దాన్ని చంపే వ్యవస్థ రక్షణ వ్యవస్థ కొన్న గుణం అన్నమాట అందుకని ఆ వీరి కణాలని లోపలికి వెళ్లకుండా అని ఆ యోని మార్గంలో ఉన్న రక్షణ వ్యవస్థ మ్యాక్సిమం యాక్టివ్ అయిపోయి అక్కడ నుంచి దాడి చేసి ఆ వీరికణాలని నాశనం చేస్తూ ఉంటుంది అన్నమాట ఈలోపు ఆ వీరి కణాలు ఆ యోని మార్గం నుంచి సెర్విక్స్ ద్వారం ద్వారా గర్భాశయ ద్వారం ద్వారా మరి గర్భాశయంలోకి వెళ్ళిపోతుంటాయి గర్భాశయంలో ఇంకా ఎక్కువ రక్షణ వ్యవస్థ యాక్టివ్గా అక్కడ అక్కడుండే రక్షణ వ్యవస్థ మరి యోను మార్గంలో గర్భాశయంలో చాలా ఎక్కువ ఉంటుంది పరాయి శరీరం నుంచి ఏవో వచ్చేసిన కణాలనుకుని ఆ వీర్య కణాలన్నింటినీ గర్భాశయంలో కూడా కోట్ల సంఖ్యలో మాడి మసేటట్టు చంపేస్తూ అన్నమాట ఇప్పుడు మరి అంత బాగా కోట్ల వీర్య కణాలు మరి యోని మార్గంలో గర్భాశయంలో చచ్చిపోతుండగా మరి గర్భం ఎట్లా వస్తుంది అనొచ్చు ఏ వీర్య కణాలు అయితే చకచక స్పీడ్గా రక్షణ వ్యవస్థ దాడి చేస్తున్నప్పటికీ ఆ దాడిని తప్పుకుని చకచక ముందుకు వెళ్ళగలుగుతాయో దానివల్ల గర్భం వచ్చే అవకాశం ఉంటుంది అంటే అంత స్పీడ్గా ముందుకు ప్రయాణం చేయాలి అంటే దాడిని తిప్పికొట్టుకుంటూ అట్లా ముందుకు సాగాలి అంటే ఆ వీరి కణాల షేపు ఎలా ఉండాలంటే మన దేశానికి రక్షణ కలిగించే సైన్యం ఎలా ఉంటారండి వెయ్యి మంది సైన్యం నడుస్తూ కాస్త మార్చ్ ఫాస్ట్ చేస్తూ ఉంటే చూడండి కవాత్ చేసేటప్పుడు ఒకే రకమైన నడుము ఒకే రకమైన మూమెంట్ ఛాతి అట్లా ఉండటం కాళ్ళు కరెక్ట్గా ఉండటం ఎంత ఫిట్గా సైన్యం కనపడతారో ఆ సైన్యంలాగా మన శరీరంలో రక్ష కణాలు ఉండాలన్నమాట షేప్ అంత అంత ఫిట్గా ఉండాలి ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉండాలి మరి వీరి కణాలు షేప్ అంటే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు మీరు తల బాడీ తోక ఈ మూడు కరెక్ట్గా ఉండాలి మరి ఇట్లా ఉండి బాడీ కరెక్ట్గా ఉండి తోక కరెక్ట్గా ఉంటే ఇట్ల అన్నీ ఇప్పుడు వీరి కణాలు చూడండి వీడియోలో మీకు కనపడుతుంది కదా ఎలా దూసుకుంటూ పరిగెడుతూ ముందుకెళ్ళిపోతుంటాయో అంత యాక్టివ్గా ఉండాలి కొంతమందికి జీవం లేని వీరికణాలు ఉంటాయి మోటిలిటీ సరిగా ఉండదు వాటికి మరి అట్లాంటివి ఏంటంటే ఈ యోని మార్గంలోనూ గర్భాశయంలో రక్షణ వ్యవస్థ దాడికి వీలోపు కుంటుతో వెళ్ళేసరికి మెల్లగా నడుస్తూ వెళ్ళేసరికి చచ్చిపోతాయి ఇంకా కొంతమందికి వీరి కణాలు ఎట్లా ఉంటాయి అంటే తల ఉంటే తోక ఉండదు ఇప్పుడు ఇక్కడ బొమ్మలో చూడండి టైల్ సరిగా లేదు వీరి కణాలకి ఇలా ఉంటే పిల్లలు పుట్టరు కొంతమందికి తోక బాగుంది తలకాయ లేదు తలకాయ లేకపోతే ముందుకు వెళ్ళలేవు కొంతమందికండి తల బాగుంటుంది తోక బాగుంటుంది మొండెం బాగోదు మరి ఇట్లా ఈ రోజుల్లో చాలామందికి ఈ ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ హైలీ ఫ్యాట్ ఫుడ్ హైలీ కార్బ్ ఫుడ్ ఇట్లాంటివి తింటూ ప్రోటీన్ ఫుడ్ సరిగా తినకపోవటం మరి ఫిజికల్గా ఒబిసిటీతో ఉండటం వీటి కారణాల చేత వీరి కణాల సైజు షేప్ కూడా మొత్తం డిస్టర్బ్ అయిపోతున్నాయి ఇలాంటి వీరి కణాలు ముందుకు దూసుకుని వెళ్ళలేవు యోని మార్గంలో మరి అట్లాగే గర్భాశయంలో దాడికి శుభ్రంగా చచ్చిపోతుంటాయి అందుకని చాలామందికి ఆడవారికి ఎగ్గరి రిలీజ్ అయ్యి కాస్త ఫెలోపియన్ ట్యూబ్లోకి వచ్చి రెడీగా ఉన్నప్పటికీ వీళ్ళ డేట్స్ ప్రకారం కరెక్ట్గా కలెక్క జరిపినప్పటికీ వీళ్ళ వీరి కణాలు యోను మార్గం నుంచి గర్భాశయంలోకి వెళ్తే అక్కడ కూడా చంపబడతాయి అక్కడ నుంచి ట్యూబుల దాకా వెళ్ళలేవు ఈలోపు చచ్చిపోతాయి కాబట్టి గర్భం రాదు అదే మీరు ఇట్లాంటి ప్రాబ్లం ఉండి గర్భం రాని వారు మంచి షేపులో వీరి కణాలు అవేటట్టు కనుక జాగ్రత్త పడితే కొన్ని కోట్ల వీరి కణాలు గర్భాశయంలో ఏను మార్గంలో చంపబడినప్పటికీ వీరి కణాలు స్పీడ్గా ఫోర్స్గా దూసుకుని వెళ్ళి ఉంటే చూసారా అవి గర్భాశయంలోంచి కూడా చక్కచక్క ఫెలోపియన్ ట్యూబ్లోకి ఎంటర్ అయ్యి ఏ వీరి కణం అయితే ఫస్ట్ ఎగ్గ లోపల దూరుతుందో అది గర్భం ఒక కణం వెళ్ళాక ఆ ఎగ్గ పొర కణకవచం ఉంటుంది కదా కణ కణకవచం ఇక రెండో వీరికణాన్ని ఇక దూరనివ్వదు అనమాట ఒక్కదానికే ఛాన్స్ అనమాట ఒక్క వీరి కణానికి కోట్ల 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 వీరికణాలు మరి మగవారు యోని మార్గంలో వదిలినప్పటికీ నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ రక్షణ వ్యవస్థ దాడికి చచ్చిపోతాయి ఆ పదిహేను ఇరవై పర్సెంట్ ఐదు పది పర్సెంట్లోనే ఒక్క వీరి కణం అట్లా లోపలికి వెళుతుందనమాట మిగతా అవన్నీ అక్కడ దాకా వెళుతాయి ఇక లోపలికి వెళ్ళటానికి ఛాన్స్ లేక ఇక అవన్నీ వన్ టూ డేస్లో చనిపోతాయి అనమాట ఇలా జరుగుతుంది అందుకని ఈ రోజుల్లో గర్భం సరిగా రావాలి అంటే వీర కణాలు షేప్ బాగుండాలి తల బాగుండాలి తోక బాగుండాలి జీవం ఉండాలి మళ్ళీ ఇవన్నీ షేప్ బాగున్నా సరే మరి ఇట్లా ఉంటేనే గర్భం వస్తుంది మరి అలా ఉండాలంటే జీవమున్న ఆహారం తినండి జీవమున్న వీరి కణాలు తయారవుతాయి మంచిగా ప్రోటీన్ డైట్ తినండి లో ఫ్యాట్ లో కార్బోహైడ్రేట్ డైట్ తినండి న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తినండి చక్కగా వీరి కణాలు వన్ టూ మంత్స్లో హెల్దీ పుడతాయి మీకు ఇంత ముందున్నే పోతాయి మళ్ళీ మంచి కణాలు తయారైపోతాయి అలాంటి హెల్దీ షేప్ ఉన్న వేరి కణాలు పుట్టాలంటే కాస్త రోజు మార్నింగ్ స్ప్రౌట్స్ ఎక్కువ తినండి కాస్త గ్రౌండ్నట్స్ లాంటివి నానపెట్టుకుని తినండి చవకలు ఈ రెండు రకాల ఉదయం లభిస్తాయి కాస్త అవి తిని పళ్ళు తినండి బ్రేక్ఫాస్ట్ ఎట్లా తీసుకోండి మంచి విత్తనాలకి హై ప్రోటీన్ కదా చక్కగా వేరి కణాలు డెవలప్ అవుతాయి సాయంకాల పూట పుచ్చగింజలు గుమ్మడి గింజలు పొద్దుతిరుగుడు పప్పు కాస్త బాదం పిస్తా జేడుపప్పులు లాంటి ఏమైనా పప్పులు పెట్టుకుని మరి ఇలాంటి పప్పులు పొద్దునే నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి ఆ నానబెట్టిన పప్పులు అన్ని ఒక్కొక్క రకాన్ని పెట్టుకుని మరి అన్ని పప్పులు పెట్టుకుని కాస్త ఖర్జూర లంజేర కిస్మిస్లు ఎట్లాడైనా అంచుకుంటూ తిని పళ్ళు తినండి ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ నేచురల్ ఫుడ్ తినండి మరి యోను మార్గంలో నుంచి గర్భాశయం అక్కడి నుంచి ఫెలోపియన్ ట్యూబ్లోకి జమ్మని దూసుకెళ్ళే వీరి కణాలు మీ సొంతం అవుతాయి మీరు ఆశించినట్టు డేట్స్ ప్రకారం కలిస్తే కరెక్ట్గా ఒక్కరోజు కలయికతోనే గర్భం వచ్చేస్తుంది అంత సక్సెస్ఫుల్గా గర్భం వచ్చి ఆరోగ్యకరమైన సంతానం కలగాలంటే మనం మారాలి మంచి ఆహారం తినాలి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం